బహుజన రాజ్యాధికార సాధనకు పోరాటం చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరారు. బహుజనులు సొంత రాజకీయ అస్తిత్వంతోనే రాజ్యాధికారం సాధ్యమవుతుందన్నారు. సామాజిక ప్రజాస్వామ్య ఐకాస ఆధ్వర్యంలో సుల్తాన్ బజార్లోని బీసీ సాధికారత భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్యతో పాటు విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, పలువురు సామాజికవేత్తలు, బహుజన ఉద్యమకారులు పాల్గొన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ పదేళ్ల పాలనలో బహుజనులకు ఒరిగిందేమీ లేదని కృష్ణయ్య విమర్శించారు.
పది సంవత్సరాల అగ్రకుల పాలన లోపల మనం ఆశించినటువంటి ఏ ఒక్కటి కూడా ఈ పాలన లోపల కాలేదు. పైగా మనం పోరాడి సాధించిన వాటిని అనేకము మాయం చేసేసాం. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి స్వస్తి వరకు మన బీసీ కులాలు, పేద కులాలు చదవకుండా ముప్పై ఐదు వేలు ఇంజనీరింగ్ ఫీజుల అనేక వాటికి ఫీజు లిమిట్ పెట్టి పేద కులాలు చదువుకుంటూ చేసినటువంటి ఘట్టం తెలంగాణ జరిగింది.